3వ తేదీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన నెల్లూరు జిల్లాకి ఉందని మనందరికీ తెలిసిందే. ఈ పర్యటన ఏ విధంగా అయినా అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం మరియు అధికారులు రకరకాలైనటువంటి కుట్రలు మరియు సాకులు చెప్తూనే ఉన్నారు. ఆయన రావడానికి సంబంధించి చాపర్ ల్యాండ్ కావాల్సి సంబంధించి హెలిప్యాడ్కి సంబంధించినటువంటి పర్మిషన్లకి దాదాపు 3-4 సైట్లు పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది. కానీ ఎంతసేపు అయినా ఏ విధంగా ఈ పర్యటనని అడ్డుకోవాలని కుంటి సాకులు చెప్తున్నారు తప్ప ఏది తేల్చట్లేదు. 27వ తేదీ నుంచి మా నాయకులందరూ కూడా దీన్ని పరిశీలన చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఎలాంటి సమాధానం లేకుండా నాన్స్తూనే ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి రావడం జరుగుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నని పరామర్శనం చేయడం జరుగుతుంది. మీరు ఎన్ని కుట్రలు పన్నినా కూడా ఆయన పర్యటన అయితే అడ్డుకోలేరు. సో ఎవరైనా కూడా అది రొటీన్ ప్రాసెస్, దానికి ఎంత హైడ్రామా అవసరం లేదు. సో ప్రతిదీ కూడా రాజకీయ కక్షతో నాయకుల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే వరకు ప్రతి పర్యటనలోనూ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు సమంజసంగా లేదు. అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వమే ఉండదు. మీ విధుల్ని మీరు ప్రాపర్గా నిర్వర్తించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.